హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి అవైలబుల్ ఉన్న స్పేస్ సిల్క్ అయితే చూపిస్తానండి. మంచి రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ వన్ థర్టీ రూపీస్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసుకోండి, ఓకేనా. ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్ అండి. మీకు కొద్దిగా కలర్ అనేది బ్లూ షేడ్లో కనిపిస్తుంది, కానీ ఇది వచ్చేసి స్కై బ్లూ గ్రీన్ షేడ్ అలా వస్తుంది మేడం, ఓకేనా. గ్రీనిష్ షేడ్ వస్తుంది. ఇది బ్లూ షేడ్ కనిపిస్తుంది కదా, గ్రీనిష్ షేడ్ వస్తుంది. ఇదైతే ఇలానే ఉంటుంది, ఓకేనా. ఫోర్ టు ఫైవ్ మీటర్స్ కూడా మీకు మంచి రీజనబుల్ ప్రైస్లో వచ్చేసి ఓన్లీ వన్ థర్టీ రూపీస్ అండి. స్పేస్ సిల్క్ నెక్స్ట్ వీక్ కూడా రాదు. స్పేస్ సిల్క్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఇది కూడా గ్రీన్ షేడేనండి. నా కెమెరా వచ్చేసి బ్లూ షేడ్లో వస్తుంది కాబట్టి ఇదైతే గ్రీన్ షేడ్, ముందే చెప్తున్నాను, గ్రీన్ కలర్, ఓకేనా. గ్రీన్ కలర్ అండి. నెమలి పింఛంలో గ్రీన్ ఉంటుంది కదా, ఆ గ్రీను మీకైతే బ్లూ కనిపించవచ్చు క్యామ్లో, గ్రీన్ షేడేనండి. Only one thirty rupees only అండి. ఇదిగోండి, ఇది ఒక కలర్. ఇవన్నీ గ్రీన్కి సంబంధించినవే, కాకపోతే బ్లూ కలర్లో కనిపిస్తుందండి క్యామ్లో వచ్చేసి. Space silk only one thirty rupees only అండి. One thirty rupees only. ఇదిగోండి, ఇది ఒక కలర్, ఇది ఒక గ్రీనిష్ షేడేనండి ఇది కూడా. ఇంక ఇవి మాత్రమే అవైలబుల్ అండి. వన్ థర్టీ రూపీస్లో పెట్టాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓన్లీ వన్ థర్టీ రూపీస్, ఓకేనా. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వన్ థర్టీ రూపీస్ ఓన్లీ అండి. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్లో జిమ్మిచ్చు శారీ అండి. సీక్వెన్స్ జిమ్మిచ్చు శారీ, వన్ శారీ కట్ శారీ అండి. వన్ జాయింట్ వస్తుంది కట్ శారీ. ఇది కూడా నేను వన్ సెవెంటీలో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఓన్లీ వన్ సెవెంటీ అండి. సింగిల్ పీస్ మాత్రమే ఉంది. One seventy. మీకు లైట్ కనిపిస్తుంది కలర్ అయితే ఇదిగోండి డార్క్ కలరే వస్తుంది. కలనేతలా కనిపిస్తుంది చూడండి, డార్క్ కలరే వస్తుంది, ఓకేనా. వన్ జాయింట్ అనేది ఉంటుందండి. వన్ సెవెంటీ షిప్పింగ్ వచ్చేసి ఫార్టీ రూపీస్ ఓన్లీ అండి. మంచి రీజనబుల్ ప్రైజెస్. మీరు స్పేస్ సిల్క్ ఏది బుక్ చేసుకున్నా ఒక్క షిప్పింగే యాడ్ అవుతుంది, ఓకేనా. వన్ థర్టీ రూపీసేనండి space silk four to five meters. ఇంతకన్నా మంచి రీజనబుల్ ప్రైస్ అయితే ఉండదు. స్పేస్ సిల్క్ మళ్ళీ రావండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. మీటర్ పీసెస్ మొన్న సేల్ చేశాను కదండి, ఆ మీటర్ పీసెస్లో ఇదిగోండి మిగిలిన్నవి. మీటర్ పీసెస్లో మిగిలి ఉన్నవి ఎన్ని ఉన్నాయండి మొత్తం four five six seven eight nine ten ఉన్నాయండి. టెన్ పీసెస్ ఉన్నాయి. ఇవైతే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్, ఆ రోజు కూడా చెప్పాను. One metre pieces ten pieces అయితే ఉన్నాయి. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్కి పెడుతున్నాను. టెన్ పీసెస్ కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓకేనా? టెన్ పీసెస్ కూడా ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. Ten pieces one metre pieces one fifty rupees only. మొత్తం తీసుకున్న షిప్పింగ్ ఫార్టీ రూపీస్ ఓన్లీ అండి. ఒక్కళ్ళు మాత్రమే తీసుకోవాలి. ఎవరికైనా ఈ టెన్ పీసెస్ కావాలి వన్ ఫిఫ్టీ రూపీస్లో అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి కాటన్ మిక్స్ అండి. Four to five metres cotton mix four to five metres అండి. కలర్స్ చూపిస్తాను. Cotton mix four to five metres. ఓకేనా? ఇవి కూడా నేను మంచి రీజనబుల్ ప్రైస్లో మీకైతే వన్ థర్టీ రూపీస్కి ఇస్తున్నానండి. ఓకేనా? వన్ థర్టీ రూపీస్ ఓన్లీ అండి. Cotton mix one thirty rupees only, four to five metres. మంచి ఆఫర్ ప్రైస్ అండి. Four to five metres one thirty rupees only. Shipping forty rupees అండి. ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఫార్టీ రూపీస్ ఓన్లీ. చూడండి ఎంత బాగుందో, కాటన్ మిక్స్ అండి. ఓకేనా? ఫోర్ టు ఫైవ్ మీటర్స్. మీరు ఎన్ని పీసెస్ తీసుకున్నా కానీ షిప్పింగ్ వచ్చేసి ఓన్లీ ఫార్టీ రూపీస్. ఈ పీస్ వచ్చేసి వన్ థర్టీ రూపీస్ ఓన్లీ అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ అండి కాఫీ కలర్ అండి, చాక్లెట్ కలర్. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇవన్నీ వన్ థర్టీ అండి. మీరు ఏది బుక్ చేసుకున్నా వన్ థర్టీ రూపీస్. ఇది ఎవరో హోల్డ్లో పెట్టారండి. పేమెంట్ వన్ అవర్లో వేస్తామన్నారు. ఇప్పుడు వరకు అయితే పేమెంట్ కూడా రాలేదు. ఇది హోల్డ్లో ఉంది, పేమెంట్ రాలేదని పెట్టేశాను. ఇది కూడా నేను మీకు ఓన్లీ వన్ థర్టీ రూపీస్లోనే ఇస్తున్నాను. షిప్పింగ్ ఫార్టీ రూపీస్ అండి. సేమ్ ఇది కూడా అడిగారు, సేమ్ ఇది కూడా అడిగారు. ఇది కూడా హోల్డ్లో ఉంది, పేమెంట్ అయితే రాలేదు. ఓకేనా? One thirty rupees shipping forty అండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇవన్నీ నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఎందుకంటే వన్ సెవెంటీ రూపీస్వి వన్ థర్టీలో పెట్టాను. ఓకేనా? ఇదిగోండి, ఇది కూడా అదే కాస్ట్ వన్ థర్టీ రూపీస్.
ఇవి డోలా ఫ్యాబ్రిక్ అండి. ఇవి మనకి డోలా ఫ్యాబ్రిక్. ఇదిగోండి మొత్తం ఇలా వచ్చింది డిజైన్ అయితే. ఇలా థ్రెడ్ వర్క్ కూడా ఉందండి. అంటే జస్ట్ మీకు గోల్డ్ కలర్ సీక్వెన్స్ లైన్ కూడా ఉంది. ఇవన్నీ ఫోర్ టు ఫైవ్ మీటర్స్ అండి, వన్ థర్టీ రూపీస్ ఓన్లీ. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? ఇవి వరకు వన్ థర్టీలో అవైలబుల్ ఉన్నాయండి. షిప్పింగ్ వచ్చేసి మీరు ఎన్ని తీసుకున్నా ఫార్టీ రూపీస్. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి వన్ థర్టీ రూపీస్లో ఇంకొన్ని చూపిస్తున్నాను. వన్ థర్టీ రూపీస్లోవి ఇవి కూడా ఫోర్ టు ఫైవ్ మీటర్స్ అండి. కాకపోతే ఇవి వచ్చేసి మనకి జార్జెట్ వస్తుంది. ఓకేనా? కొన్ని జార్జెట్ క్లాత్స్ కూడా ఉన్నాయి వన్ థర్టీలో. అన్నీ వన్ థర్టీలో పెట్టేస్తున్నానండి ఈరోజు. ఫోర్ టు ఫైవ్ మీటర్స్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇదిగోండి వన్ థర్టీ రూపీస్, మంచి రీజనబుల్ ప్రైస్, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి one thirty rupees. Four to five meters అని చెప్తున్నారు కదా, కరెక్ట్గా ఎంత వస్తుంది అంటున్నారు కదా. ఫోర్ అయితే కంపల్సరీ ఉంటుందండి. ఓకేనా? ఫోర్ అయితే కంపల్సరీ ఉంటుంది. ఇంకా హాఫ్ మీటర్ అయినా ఎక్స్ట్రా రావచ్చు, లేదు అనుకుంటే కొన్ని ఫోర్ పాయింట్ సెవెన్ అయినా రావచ్చు, కొన్ని ఫోర్ పాయింట్ త్రీ అయినా రావచ్చు, అలా వస్తుందండి. ఓకేనా? ఇవన్నీ వన్ థర్టీ రూపీస్ అండి. సండే ఆఫర్స్ కావాల్సిన వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి. వన్ థర్టీ రూపీస్ ఓన్లీ. ఓకేనా? ఇవన్నీ వన్ థర్టీలో పెట్టేశానండి సండే ఆఫర్ కింద. కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి జార్జెట్, మంచి రీజనబుల్ ప్రైస్. ఈరోజు బుక్ చే ఈరోజు ఈవినింగ్లో బుక్ చేసుకున్న వాళ్ళందరూ రేపు మార్నింగ్ డిస్పాచ్ చేస్తా. ఫోర్ వర్కింగ్ డేస్లో అయితే వస్తాయండి. ఓకేనా? ఫోర్ వర్కింగ్ డేస్లో వస్తుంది. మ్యాక్స్ ఫైవ్ వర్కింగ్ డేస్ అండి. ఓకేనా? Maximum five working days. చాలా బాగున్నాయి చూడండి. కొన్ని కొన్ని శారీస్కి కూడా యూజ్ అవుతాయి. అంటే కొన్ని ఏదైనా one or two pieces five meters వస్తే మీరు బ్లౌజ్ వేరే వేసుకొని శారీస్కైనా యూజ్ చేసుకోవచ్చు. ఈరోజు కూడా లైవ్ పెట్టడానికి నిన్నంత పవర్ లేదు, ఈరోజు కూడా పవర్ ఉండదేమోనని చెప్పేసి మళ్ళీ వీడియోనే తీస్తున్నానండి. ఓకేనా? ఇవి వరకు అయితే వన్ థర్టీ రూపీస్ అండి. ఇవి వరకు వన్ థర్టీ రూపీస్.
ఇది హండ్రెడ్ రూపీస్లో పెడుతున్నాను. ఇది హండ్రెడ్ రూపీస్లో పెడుతున్నానండి. ఇది మ్యాష్మెలో క్లాత్స్, ఇవి మ్యాష్మెలో క్లాత్స్ అండి. హండ్రెడ్ రూపీస్లోనే పెడుతున్నాను. ఇది కూడా హన్ మ్యాష్మెలో క్లాత్ హండ్రెడ్ రూపీస్లో పెడుతున్నాను. ఓకేనా? నెక్స్ట్ ఇంకొకటి ఉంది, ఇది కూడా హండ్రెడ్ రూపీస్లో పెట్టానండి. ఇది డోలా సిల్క్ క్లాత్ హండ్రెడ్ రూపీస్లోనే పెట్టాను. ఓకేనా? ఇవి వరకు అండి four to five metres. Next two మీటర్స్లో available ఉన్నాయి, చూపిస్తాను. ఇదిగోండి ఇంకొక పీస్ ఉంది వన్ థర్టీ రూపీస్లో ఫోర్ టు ఫైవ్ మీటర్స్. ఓకేనా? ఇవి వరకు అవైలబుల్. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. చాలా బాగుందండి క్లాత్ వైజ్ కానీ క్వాలిటీ వైజ్ ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇంత రీజనబుల్ ప్రైస్ నెక్స్ట్ టైం ఉంటుందో రాలో రాదో నేను చెప్పలేను. ఓకేనా? ఉంటుందో ఉండదో కూడా నాకు తెలియదు. ఇప్పుడైతే మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే పెట్టాను. స్పేస్ సిల్క్ కూడా వన్ థర్టీ రూపీస్ దగ్గర నుంచే ఉన్నాయి కాబట్టి బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ టూ మీటర్స్ జార్జెట్ అండి. Two meter georgette only seventy rupees. Five తీసుకుంటే కనుక ఫైవ్ తీసుకుంటే సిక్స్టీ రూపీస్కి వస్తుందండి. ఓకేనా? ఇదిగోండి seventy rupees two metres georgette. కొన్నే ఉన్నాయండి. ఇదిగోండి నేను చూపించే పీసెస్ మాత్రమే అవైలబుల్. ఓకేనా? టూ మీటర్స్ జార్జెట్ అండి. మనకి జారా క్లాత్ ఎలా వస్తుందో సేమ్ అలానే వస్తుంది. Two metre cloth. ఇది డోలా, ఇది మ్యాష్మెలో ఫ్యాబ్రిక్లా వస్తుందండి. ఇది డోలా ఫ్యాబ్రిక్. ఇవి కూడా సెవెంటీలో పెట్టేశాను. నాలుగే నాలుగు ఉన్నాయండి, ఐదు ఉన్నాయండి. సెవెంటీలో పెట్టేశాను. ఇదిగోండి ఇది సీక్వెన్స్ వర్క్తో అయితే వచ్చింది. ఇది జార్జెట్ అండి. డోలా తక్కువే ఉన్నాయండి జార్జెట్ ఇవి. ఇది కూడా డోలా సెవెంటీలో పెట్టానండి. ఇది జార్జెట్ అండి. ఓకేనా? ఇవి వరకు అవైలబుల్ టూ మీటర్స్లో అయితే. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ మ్యాష్మెలో క్లాత్స్ అండి. ఇవి కూడా కొన్ని ఉన్నాయి, చాలా వరకు సోల్డ్ అవుట్ అండి. ఇవి కూడా నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో వన్ సిక్స్టీకే పెడుతున్నానండి. వన్ సిక్స్టీకే పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా బాగుంది. ప్యూర్ మ్యాష్ మెలో క్లాత్ అండి. ప్యూర్ అంటే ప్యూర్ మ్యాష్ మెలో క్లాత్. అసలు డిజైన్స్ కానీ కలర్స్ కానీ చూడండి ఎంత బాగున్నాయో. ఓన్లీ వన్ సిక్స్టీ అండి. నెక్స్ట్ టైం ఈ ఆఫర్స్ అయితే ఉండవు, కన్ఫామ్గా అయితే చెప్తున్నాను. ఇవి నేను ఇప్పుడు మీకు క్లియరెన్స్ సేల్లో పెట్టాను కాబట్టి ఇంత రీజనబుల్ ప్రైస్, ఇంత తక్కువ ప్రైస్లో అయితే వస్తుంది. ప్యూర్ మ్యాష్ మెలో అండి. చూడండి ఎంత బాగుందో క్లాత్ కూడా. ఓన్లీ మీకు వచ్చేసి వన్ సిక్స్టీలో పెడుతున్నానండి. షిప్పింగ్ వచ్చేసి ఫార్టీ రూపీస్ అండి. ఆల్రెడీ చెప్పాను కదా, ఎన్ని తీసుకున్నా మీకు ఫార్టీ రూపీస్ ఓన్లీ.
ఓకేనా? చాలా బాగున్నాయండి. ఇది ఒక్కటి వన్ ఫిఫ్టీలో పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ న్యూ స్టాక్ అయితే రావటానికి మనకి ఇంకా వన్ వీక్ పడుతుందంటండి, ఈసారి డిలే అవుతుంది. ఓకేనా? అందుకే ఇప్పుడు ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు మంచి ఆఫర్లు అయితే బుక్ చేసేసుకోండి. చాలా బాగున్నాయండి, ప్యూర్ మ్యాష్మెలో. అసలు క్లాత్ రియల్గా చూస్తుంటే ఎంత బాగుందో. ఓకేనా? ఇవి వరకు అయితే అవైలబుల్ అండి. మ్యాష్మెలోలో వచ్చేసి ఫోర్ టు ఫైవ్ మీటర్స్ అండి. ఓకేనా? Four to five meters only one sixty rupees only అండి. ఇదిగోండి టూ మీటర్స్ డోలా ఫ్యాబ్రిక్లు ఇంకా సెవెంటీ రూపీస్వి టూ అయితే ఉన్నాయి. ఓకేనా? టూ ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇవి కూడా సెవెంటీ రూపీస్ అండి. ఇది వచ్చేసి పింక్ కలర్. ఓకేనా? పింక్ కలర్ సెవెంటీ రూపీస్ అండి ఏది తీసుకున్నా కానీ. నెక్స్ట్ వచ్చేసి మ్యాష్ మెలో శారీస్ అండి. మ్యాష్ మెలో శారీస్ ఇవి కూడా ఒక ఫోర్ శారీసే ఉన్నాయండి. ఫోర్ శారీస్ మాత్రమే, ఫైవ్ శారీస్ ఉన్నాయి. హోల్డ్లో పెట్టినవి కూడా తీసేసాను. త్రీ ట్వంటీ రూపీస్ అండి. ఇదిగోండి త్రీ ట్వంటీ రూపీస్, చాలా బాగున్నాయి. కావాలి కట్ శారీస్ అండి, వన్ జాయింట్ కంపల్సరీ వస్తుంది. బ్లౌజ్ కానీ పళ్ళు కానీ ఏదో ఒకటి రన్నింగ్లో ఉంటుంది. నైంటీ నైన్ పర్సెంట్ అయితే బ్లౌజు పళ్ళు ఉంటుంది. ఏదో వన్ ఆర్ టూ శారీస్కి బ్లౌజ్ కానీ పళ్ళు కానీ అయితే మనకి రన్నింగ్లో అనేది వస్తుంది. ఓకేనా? ఓన్లీ త్రీ ట్వంటీ రూపీస్ అండి ఈ శారీస్ వచ్చేసి. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసుకోండి. Marshmallow cloth cut saris one joint వస్తుంది. ఓకేనా? ఇదిగోండి ఈ శారీ చూపించలేదు ఇప్పుడు వరకు, హోల్డ్లో పెట్టాను, ఇప్పుడు చూపిస్తున్నాను. బ్లాక్ కలర్ది బ్లౌజ్ ఇలా వస్తుంది. ఓన్లీ త్రీ ట్వంటీ రూపీస్ అండి. షిప్పింగ్ వచ్చేసి ఫార్టీ రూపీస్ ఓన్లీ. కావాల్సిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. వన్ థర్టీ రూపీస్ క్లాత్లో ఇదిగోండి ఫోర్ టు ఫైవ్ మీటర్స్ ఇది కూడా అవైలబుల్ ఉందండి. డోలా కట్ శారీస్ అండి, two thirty nine rupees only అండి. Dola cut saris two thirty nine rupees only. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓకేనా? Two thirty nine rupees only అండి. వన్ జాయింట్ అనేది కంపల్సరీ అండి. Two thirty nine rupees only. అసలు శారీ క్లాత్ ఎంత బాగుంది, ఎంత రీజనబుల్ ప్రైస్లో మీకు ఎక్కడ రావండి. ఇదిగోండి ఇది ఒక్కటి మాత్రం టూ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. Two thirty nine rupees only. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇదిగోండి ఇది త్రీ ట్వంటీ రూపీస్ శారీ అండి. మ్యాష్ మెలో క్లాత్ అది. ఇది టూ థర్టీ నైన్ అండి.
ఇది టూ థర్టీ నైన్ రూపీసే. ఇది కూడా టూ థర్టీ నైన్లోనే పెడుతున్నానండి. ఇది టూ సెవెంటీ అండి. ఓకేనా? ఇది టూ సెవెంటీ. మీకు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ ఫార్టీ రూపీసేనండి. ఇది marshmallow colour, two seventy rupees only అండి. ఓకేనా? ఇవన్నీ కట్ శారీస్. నెక్స్ట్ ఇంకా కలెక్షన్లోకి వెళ్దాం. ఇదిగోండి ఇంకొకటి టూ సెవెంటీలో శారీ, టూ సెవెంటీలో శారీ, కట్ శారీ అండి. ఇది ఇంకొక శారీ. ఇదిగోండి ఇంకా ఇవి కూడా కట్ శారీసే. మనకి రన్నింగ్ బ్లౌజ్ అయితే వస్తుంది. టైం లేక విడిగా చూపించట్లేదు. ఓకేనా? ఎవరికైనా కావాలి అంటే పిక్ తీసి పెడతాను. శారీ రన్నింగ్ బ్లౌజే వస్తుందండి, మధ్యలో వన్ జాయింట్ వస్తుంది. ఓకేనా? ఇదిగోండి చూసుకోండి. కలర్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే పెడతాను. ఓకేనా? ఇవన్నీ కూడా నేను ఈరోజు మీకు two fifty rupees, two forty nine free షిప్పింగ్లో ఇవ్వబోతున్నానండి. టూ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఇవ్వబోతున్నాను. ఓకేనా? ఇదిగోండి ఇవన్నీ అవైలబుల్ అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఎవరికైనా కలర్ నచ్చింది అనుకుంటే చెప్పండి, నేను దాన్ని మీకు పిక్ అయితే పెడతాను. ఓకేనా? కొన్ని సింగిల్ కలర్స్ వచ్చినాయి, కొన్ని త్రీ కలర్స్ వచ్చినాయి అండి. కొన్ని లైన్స్ వచ్చేసి బ్రాడ్గా వచ్చినాయి, కొన్ని థిక్ థిన్ వచ్చినాయి అండి. ఓకేనా? ఇదిగోండి ఇవన్నీ మీకు only two forty nine free షిప్పింగ్లో ఇవ్వబోతున్నాను ఈరోజు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకేనా? వీడియో ఇప్పటికే దాదాపు ఎయిటీన్ మినిట్స్ వరకు అయిందండి, అందుకే ఇంక ఇలా చూపిస్తున్నాను. కట్ శారీ అండి, మధ్యలో వన్ కట్ వస్తుంది. Five thirty five thirty to six వరకు ఉంటుందండి. ఓకేనా? మీకు సిక్స్ థర్టీ కట్ కూడా రావచ్చు, సిక్స్ అయితే ఉంటుంది. ఓన్లీ టూ ఫార్టీ నైన్కి ఇస్తున్నాను ఈరోజు మంచి ఆఫర్లో వచ్చేసి. మీకు కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా? ఫ్రీ షిప్పింగ్ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. ఓకేనా? మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే అన్నీ పెట్టేశాను ఈరోజు కట్ పీసెస్. ఇంకా పట్టు ఒక్కటి ఉన్నాయండి, అవి కూడా కొన్నే ఉన్నాయి. అది కూడా ఒకరోజు వీడియో అయితే చేస్తారు పట్టు కట్ పీసెస్. అలానే మంచి డోలా న్యూ శారీస్ వచ్చేసి త్రీ సెవెంటీ రూపీస్లోనే పెట్టాను. కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసేసుకోండి ఫాస్ట్గా. ఓకేనా? అలానే డబుల్ ఎక్స్ఎల్ ఎక్స్ఎల్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అంటే పిక్స్ పెడతాను, వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను, మెసేజ్ చేయండి. ఓకేనా? Thank you for watching అండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు వరకు చూసినందుకు చాలా thank you అండి. వీడియోని అయితే ఒక లైక్, చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you for watching అండి. బాయ్ అండి అందరికీ.